జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను సంథింగ్ యూనిక్ DIY చేయాలని try చేశానండి. ఇంతవరకు వచ్చాను. అంటే ఎంతవరకు అంటే మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే నేను ఎంతవరకు వచ్చానో తెలుస్తుంది. యాక్చువల్లీ నా ఇన్స్పిరేషన్ అంతా ఏమో resin art. Resin art నేర్చుకోవాలని చాలా కోరిక. అది ఆన్లైన్ నేర్చుకోవాలా, ఆఫ్లైన్ నేర్చుకోవాలా, ఇవన్నీ ఆలోచిస్తున్నాను. ఈ లోపల నా బుర్రకు ఏదో ఐడియా వచ్చింది. దాని ప్రకారం చేసి చూద్దాం అసలు ఎలా వస్తుందో ఏంటో అని స్టార్ట్ చేసా. దానికోసం ఒక 2 ohp sheets ఇలాగ రౌండ్గా నేను కట్ చేసుకున్నాను. ఒక స్టీల్ ప్లేట్ కొలత ప్రకారం ఇలా కట్ చేసి పెట్టుకుని ఒక దాని మీద కొంచెం ఫ్లవర్స్ తీసుకొచ్చి అలా అన్నీ ఉల్టా వైపు పెట్టాలన్నమాట. మనం తర్వాత తీసినప్పుడు అది కరెక్ట్ సైడ్ మనకు కనబడుతుంది. సో దాని మీద యాక్చువల్లీ రెజిన్, వీళ్ళు resin art వాళ్ళు రెజిన్ తోటి చేస్తారు కదా, అది అందరికీ తెలిసిందే. నేను try చేసేది ఏంటంటే ఇప్పుడు white cement తోటి చేయాలని చెప్పి నా ప్లానింగ్. సో ఈ పువ్వుల మీద డైరెక్ట్గా white cement వేసేస్తే అవన్నీ తెల్ల తెల్లగా అయిపోయి మనకేమీ కనబడదు, మొత్తం white సిమెంట్లో మునిగిపోతాయి అవన్నీ అన్నట్టు అనిపించింది. సో అది వాటిని సేవ్ చేయడానికి నేను అదే సైజులో ఇంకొక ohp sheet cut చేసుకుని దానిపైన పెట్టి ఆ రెండు మళ్ళీ కదలకుండా ఉండాలి. నెక్స్ట్ లోపలికి మనం వేసిన white cement సీపిన్ అవ్వకూడదు, అందుకని నేను ఇలా పిన్స్ పెడుతున్నాను అనమాట. అన్నిటికీ పిన్స్ కొడుతున్నాను. ఇది సోన్లీ నా ఐడియా అండి, నేను ఎక్కడ ఏ యూట్యూబ్లో ఎక్కడా కూడా చూడలేదు. ఇది actually first of its kind in YouTube history అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది నా బుర్రకి వచ్చిన ఆలోచన, అది నేను ఎక్కడా కాపీ చేయలేదు. మొత్తం అంతా ఇలా ప్లాన్ చేసుకుని, అసలు ohp షీట్సే చాలా షాప్స్లో దొరకట్లేదు, లక్కీగా ఒక షాప్లో అయితే ఉన్నాయి, వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్నాం. ఇదివరకు ohp sheets వాడేవారు, ఇప్పుడు అంత దాని వాడకం తగ్గిపోయిందిట. సో అందువల్ల వాటెవర్ నేను ఇలా పిన్ చేసుకుని వాటిని పెట్టుకున్నాను. యాక్చువల్లీ resin art వాళ్ళు అయితే ఫ్లవర్స్ ముందే డ్రై చేసుకుంటారనమాట. నేను ముందు డ్రై చేయలేదు, నేను ఫ్రెష్ ఫ్లవర్సే తెచ్చి ఇలా పెట్టాను. 1-2 రోజుల్లో అవే డ్రై అవుతాయని, డిఫరెంట్ కలర్స్ ఉండాలి అన్నట్టు 2-3 కలర్లు తెచ్చుకున్నాను. దీని మీద మళ్ళీ మనం చేసిన తర్వాత మనం చేసింది అంటుకుపోకూడదు కదా, అందుకని ఆ ప్లేట్ మీద అంతా ఆయిల్ అప్లై చేశాను. అది చెప్తున్నాను నేను ఇందాక. ఇప్పుడు ఇంత చేసినా కూడా సైడ్స్ నుంచి కూడా ఇంకా కిందకి మనం వేస్తున్న white cement and mixture కలుపుతాం తర్వాత అది ఏమేం కలిపానో చెప్తాను మీకు. అది వెళ్ళిపోకూడదు అన్న ఉద్దేశం కొద్దీ నేను ఇలా సైడ్స్కి ఆ పేపర్స్ లాంటివి స్టిక్ చేస్తున్నాను అనమాట. అవి కూడా అంత ఈజీగా స్టిక్ అయితే అవ్వలేదు.
పేపర్ ఏమో స్ట్రైట్గా ఉంది, ఇక్కడేమో కర్వ్డ్ సర్ఫేస్లో వాటిని స్టిక్ చేయాలి అంటే అది కూడా అంత ఈజీ అవ్వలేదు. ఇదిగోండి ఈ పువ్వులు రైట్ సైడ్ అలా ఉన్నాయన్నమాట. ఇందాక మీకు రాంగ్ సైడ్ చూపించాను కదా, సో అలా పెట్టాలి. అది మన మొత్తం ప్రాజెక్ట్ అంతా రెడీ అయ్యి ఇలా ఉల్టా చేస్తాం కదా, అప్పుడు మనకి రైట్ సైడ్ అది కనబడుతుంది అనమాట. సో ఇప్పుడు ఆ లెంత్ వైజ్ ఇంకా అక్కడక్కడ కొంచెం ఖాళీలు ఉన్నాయని చెప్పి నేను రెండోసారి మళ్ళీ సెలోఫిన్ టేప్ వేస్తున్నాను. యాక్చువల్లీ తర్వాత ప్రాజెక్ట్ అంతా రెడీ అయిన తర్వాత నాకు అనిపించింది సెలోఫిన్ టేప్ కాదు, దీనికి కూడా చుట్టూ మొత్తం ఒక దీనిలాగా వేసేయాలి, చుట్టూ కూడా అంటించేయాలి మొత్తం, అస్సలు కొంచెం కూడా గ్యాప్ లేకుండాను అని అనిపించింది. సో ఇవి ఇలా వంకరగా అంటించుకోవడం ఉండడానికి అవి ఒక సైడ్ ఉంటుంటే ఒక సైడ్ బయటకి అదిగో అలా లేచి వచ్చేస్తున్నాయి అన్నమాట, ఉండట్లేదు అసలు. మీకు స్క్వేర్ షేప్లో ఉన్న దానిలో అయితే పెట్టడం ఈజీ, కానీ ఇది రౌండ్ షేప్ కాబట్టి దానికి కష్టమైంది. సో అదే అలా పక్క నుంచి ఈ లోపల నేను ఇందులో దీనిపైన వేయవలసిన white cement ఏదైతే ఉందో అవన్నీ కలుపుకోవాలి కదా, అవి మీకు ముందు అన్నీ చూపిస్తున్నాను. ఇందాక ప్యాకెట్ white cement, ఇది ఫెవికాల్ కూడా వేయాలన్నమాట. Next acrylic, white acrylic paint వేయాలి. పెయింట్ ఎందుకు అంటే వైట్ సిమెంట్లో ఫెవికాల్ వేసి వాటర్ వేసి కలిపితే అది వైట్గా ఉండదు, కొంచెం గ్రేయిష్ టింజ్ వస్తుంది అనమాట. మనకు సర్ఫేస్ వైట్ కావాలి కాబట్టి వైట్ అక్రిలిక్ పెయింట్ అయితే కంపల్సరీ వేయాలి. మనం మొజాయిక్ ఆర్ట్లో కూడా వేస్తాము. కొంచెం నీళ్ళు పోసి కలుపుకోవాలి. ఇదిగో కలపడానికి ఒక డబ్బా, ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బా. ఇది ఈజీగానే వదిలిపోతుంది, వాటర్తో వాష్ చేయగానే మన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈజీగా క్లీన్ అయిపోతాయి. సో ఇప్పుడు ఇందులో కొంచెం నేను white cement కలుపుతున్నాను. ఎంత వేయాలి అన్నది కూడా అంత ఎక్కువ ఐడియా లేదు కదా, మరీ ఎక్కువ నింపొద్దు, మనకు మరీ లావుగా అక్కర్లేదు అన్నట్టుగా ఒకటైతే మనసులో పెట్టుకున్నాను, అందుకని అంతే వేశాను. ఇప్పుడు అందులో నాకు ఇదేం పెద్ద మెజర్మెంట్ ఏం లేదండి, జస్ట్ ఇంత white cement ఉంటే ఈ మాత్రం ఇది పడుతుంది అన్నట్టు. అందులో నేను మొజాయిక్ ఆర్ట్ కూడా చేసి ఉన్నాను కాబట్టి కొంచెం గొప్ప ఐడియా ఉంది. ఫెవికాల్ కూడా అంతేను, మరీ ఎక్కువైతే అక్కర్లేదు ఫెవికాల్, అది అంటుకోవడానికి అన్నట్టు. white cement కూడా తొందరగానే థిక్ అవుతుంది, బట్ ఫెవికాల్ హెల్ప్ కూడా ఆల్మోస్ట్ ఎప్పుడు కూడా white cement వాడినప్పుడు ఫెవికాల్ వాడడం అన్నది ఉంటూనే ఉంటుంది. ఇప్పుడు కొంచెం వాటర్ తోటి అది డైల్యూట్ చేసుకుని మంచిగా అన్నీ మిక్స్ అయ్యేటట్టుగా మనం బాగా కలుపుకోవాలి. నేను ఒక వుడెన్ స్పూన్ తీసుకున్నాను, స్పాచులా లాంటిది, దాంతో మంచిగా కలిపాను. కానీ నేను కలిపినది యాక్చువల్లీ సరిపోలేదన్నమాట, మళ్ళీ రెండోసారి కలుపుకోవాల్సి వచ్చింది. That's okay, మన దగ్గర ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ కలుపుకోవచ్చు. ఇదిగో మిగతా షీట్స్ మళ్ళీ కట్ చేస్తున్నాను అనమాట అండి, అందులో అంటించడానికి. అదైతే తప్పదు, లేకపోతే ఇదంతా కిందకి వెళ్ళిపోయి ఆ ఫ్లవర్స్ కనబడకుండా ఈ white cement మూసేస్తే ఇంకా మనం అనుకున్నదైతే రాదు కదా ఫైనల్ అవుట్కమ్.
అందుకని మళ్ళీ ఇలా కట్ చేసి దాన్ని అలా ఎలా పెట్టాలి ఎలా పెట్టాలి అన్నది చూస్తున్నాను. మీకు వీడియో అయితే 8 minutes 45 seconds వచ్చింది, కానీ నేను రికార్డ్ చేసినప్పుడు ఆల్మోస్ట్ మోర్ దెన్ 20 minutes record చేశాను. మీరు బోర్ అవ్వకూడదని చాలా మటుకు ఎడిటింగ్ చేస్తున్నాను నేను. ఇంకా ఫైనల్లీ తప్పదు గమ్ తోటి అంటించాలని చెప్పి ఫెవి బాండ్ తీసుకొచ్చి ఫెవి బాండ్ మొత్తం నాలుగు వైపులా అంటించి దానిపైన ఇవి పెట్టాను. ఇప్పుడు కొంచెం నయంగా అంటుకున్నాయి. అది కాక అంత పొడుగు పీసెస్ కాకుండా ఒక 5 inches 6 inches ఉన్నంత పీసెస్ కింద కట్ చేసుకుని ఒక్కొక్క పీసు అంటించుకుంటూ వచ్చాను అనమాట అండి అలా చుట్టూను. అప్పుడు దానిపైన ఇది పెట్టేసాయి, ఈ ఫ్లవర్స్ది పెట్టేసి దానిపైన మనం white cement వేసి ఆల్మోస్ట్ 24 hours అయితే పట్టేసింది. అందులో బాగా మబ్బుగాను వర్షంగాను ఉంది కదా, దానివలన ఆరడానికి చాలా టైం పట్టింది అనమాట. లేకపోతే white సిమెంట్కి ఇంత తక్కువ దానికి అంత టైం పట్టదు నాకు తెలిసి. ఇగో ఇక్కడ స్టార్ట్ అయింది నా ప్రాబ్లము. ఈ ప్లాస్టిక్ షీట్ మీద white cement సరిగ్గా పట్టుకోవట్లేదు. మొత్తం నా ప్రాజెక్ట్ అంతా ఏమవుతుందా అని అంతవరకు ఎంతో అంటే చాలా ఎంతూజియాజము, చాలా సంతోషంగా నేను చేసుకుంటూ వెళ్తున్నాను అనమాట. నాకు వచ్చిన ఐడియాకి నేనే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయి, బట్ సరిపోలేదు ఇంకా కొంచెం పోద్దాం అని చెప్పి మళ్ళీ కొంచెం కలిపాను. నెక్స్ట్ టైం వేసినప్పుడు నీళ్లు కొంచెం తగ్గించాల్సింది అని తర్వాత అనిపించింది నాకు. సో దాన్ని ఇలాగా దాంతో అవ్వట్లేదు ఆ స్పాచులా తోటి. సో చేయి పెట్టి తీసి మొత్తం అంతా సెట్ చేయవలసి వచ్చింది. సో అండ్ ఎడ్జెస్లో అంటుకున్నదంతా కూడా నీట్గా క్లీన్ చేశాను అనమాట. ఇది 2 లేయర్స్ ohp sheet అయ్యేటప్పటికి మధ్యలో షీట్లో మరి ఫుల్ నింపేసి లేవు కదా, ఎయిర్ స్పేస్ కూడా చాలా ఉండడం బట్టి కొంచెం వాబ్లీగా కూడా వచ్చింది ఎత్తుపల్లాలుగాను. బట్ అంటుకుంది కానీ ఏ మినిట్లో అయినా ఇలా చేతిలోకి ఊడిపోయి వచ్చేసేటట్టుగా వచ్చింది. ఎంత మనం స్టేప్లర్ పిన్స్ వేసినా ఆకు మీదకి కొంచెం వాటర్ వెళ్ళింది. ఫ్లవర్స్ అవి బాగానే కనబడుతున్నాయి కానీ ఆకు మీదకి వాటర్ వెళ్ళింది. ఒకటే ఏంటంటే 2 లేయర్స్ వేయడం వలన ఇంకా అట్మాస్ఫియర్ తోటి దీనికి కాంటాక్ట్ ఉండదు కాబట్టి అంతకన్నా ఎక్కువ విల్టింగ్ అయిపోయి నల్లగా మాడిపోవు అని అనుకుంటున్నాము. ఇంకా నెక్స్ట్ ఏం చేయాలన్నది మీరు నా కామెంట్ సెక్షన్లో తెలియజేయాలి. ఇంతవరకు నా బుర్ర ఉపయోగించి నేను చేశాను, నెక్స్ట్ మీరు హెల్ప్ చేయాలి. సో ఇదండి ఈరోజు నా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.